హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఈ వీడియో చూసే ముందు మీ అందరినీ ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. ఏంటి ఆ రిక్వెస్ట్ అంటే, ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయమని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయ్యిద్ది. అంతేకాకుండా మీ లైఫ్ని మీరు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు, అలాగే ఇంకొంతమంది లైఫ్ని సేవ్ చేసే వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ వీడియో అయితే టోటల్గా వాచ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా వీడియో? మీరందరూ షార్ట్ చూసే ఈ వీడియో చూస్తున్నారు అనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, గ్రీజర్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళు చేయించుదామని చెప్పి ప్రిపేర్ చేద్దామని చెప్పి ఓపెన్ చేశారండి. దానివల్ల వాళ్ళకి డాండ్రఫ్, హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పి వీళ్ళు అయితే ఇది గ్రీజర్ చూపిద్దామని చెప్పి ఓపెన్ చేశారు. చూడండి, దానికి కనిపిస్తుంది కదా, అదంతా డస్ట్ అంట. అంటే సాల్ట్ వాటర్ ఉన్న వాళ్ళు కనీసం 6 నెలలకు ఒకసారి అయినా గ్రీజర్ అనేది క్లీన్ చేయించుకోవాలంటండి. అదే సాల్ట్ కొంచెం మంచి వాటర్ అయితే, మనం తాగే నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో ఆ వాటర్ అయితే కనీసం సంవత్సరానికన్నా కంపల్సరీ సర్వీస్ అనేది చేయించుకోవాలండి. చేయించుకోకపోతే దానికి వచ్చే కష్టాలు అలాంటివి ఇలాంటివి కాదు. మా ఫ్రెండ్ వాళ్ళైతే చూసారా, ఇదంతా కనిపిస్తుంది కదా, ఇదంతా డస్ట్ అండి. అదంతా మురిగి మురిగి అంటే హీటర్ మనం వేసినప్పుడు ఆ వాటర్ హీట్ అవుతూ ఉంటాయి కదా, హీటర్ అయినప్పుడు దాంట్లో ఉన్న సాల్ట్ అనేది ఇలా ఫామ్ అవుతుందంటండి. అలా ఫామ్ అయ్యి అదంతా కెమికల్గా తయారవుతుంది. ఆ వాటర్ మనం స్నానం చేసినా కానీ హెడ్ బాత్ చేసినా కానీ మనకి ఎక్కువ హెయిర్ ఫాల్ అలా అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇదైతే ఎంతగా రాలుతుందో, కుప్ప ఇంత పెద్ద కుప్ప అయితే అయ్యింది. వాళ్ళైతే ఒప్పుకోలేదండి ఈ వీడియో చేయటానికి, వద్దు ఇలాంటి గీజర్ వేరే ఒకరు చూస్తారు అది ఇది అన్నారు. కానీ ఈ వీడియో ఇంకొకరికి హెల్ప్ అయ్యిద్ది అని చెప్పి నేను ఈ వీడియో అయితే తీశాను. చిన్న చిన్న క్లిప్స్గా ఒక వీడియో తీసుకొచ్చి వాటిని యాడ్ చేసి ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. దయచేసి ప్లీజ్, చాలామంది గీజర్ అయితే వాడుతున్నామండి, కట్టెల పొయ్యి అలాంటివి ఎవరు వాడట్లేదు ఈ రోజుల్లో. కానీ మనం వాడుతున్నందుకు ఒకసారి కాకపోతే ఒకసారి అయినా ఇలా సేఫ్గా ఉంటే చాలా మంచిది కదండి. దానివల్ల ముందు ముందు వచ్చే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం కన్నా ఫస్టే దాని గురించి తెలుసుకొని ఒక్కసారన్నా ఒకసారి క్లీన్ చేయించుకుంటూ మనకి ఏది బెటరో అది చేసుకుంటూ ఉంటే మంచిది కదా. ప్లీజ్ అండి, నేనైతే సజెస్ట్ చేసేది ఇదే, అందరూ కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా గీజర్ అనేది క్లీన్ చేయించుకోండి, సర్వీస్ అనేది చేయించుకోండి. ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి, చాలామంది చాలా ఫేస్ చేస్తారు. ముఖ్యంగా పిల్లలు కూడా స్నానం చేస్తున్నారండి, వాళ్ళకి ఏ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండటానికి నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. ప్లీజ్ అండి, దయచేసి ఈ వీడియోని చాలా అంటే చాలా మందికి షేర్ చేయండి. Thanks for watching friends.